Ram Ram అందరికీ, welcome to my YouTube channel. This is my first video, first vlog అన్నమాట. నన్ను చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది, గోలుకొండ బోనాలు, గోల్కొండలో ఉన్నా అన్నమాట నేను.
ఎదురు కోలు ఘాటాలు,
మన అదంతా పోర్ట్ అన్నమాట. మనం లోపలికి ఎంటర్ కావాలంటే టికెట్ తీసుకోవాలి, ఇట్లా ఎంటర్ అవ్వాలి. మేము ఇద్దరం వెళ్ళాము, మా ఫ్రెండ్ నేను. సో ఇదంతా ఎంట్రన్స్ అన్నమాట. సో ఇట్లా మనం వెళ్ళే ముందు అక్కడ మన టికెట్ చెక్ చేసి వాళ్ళు మనల్ని చెకింగ్ చేసి లోపలికి ఎంటర్ ఇస్తారు. ఇదంతా golkonda fort. ఇది ఎంటర్ నుంచి వ్యూ అన్నమాట. ఎంట్రన్స్ నుంచి చూసేయండి, ఎక్సలెంట్ ఉంది వ్యూ మాత్రము. అసలు నేను అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళిన, బట్ అసలు అనుకోలే ఇంత మంచిగా ఉంటుందని. అది పాత కోట, మనము పుట్టక ముందు ఉన్న రాజుల కోట. సో మనం ఇప్పుడు పుట్టాక కూడా చూస్తున్నాం అంటే ఎక్సలెంట్. ఇదంతా మ్యాప్ అన్నమాట. సో అక్కడ ఏమేమి ఉంటాయి ఏంటి అనేసి అక్కడ ఉంటుంది అన్నమాట. ఈ లోపలికి ఎంటర్ అయినాక ఇక్కడ ఒక సౌండ్ వస్తుంది, నేను ఆ సౌండ్ వినిపిస్తా. సో అక్కడ మొత్తం గబ్బిలాలే ఉంటాయి. ఒక రూమ్ ఉంటుంది, అందులో మొత్తం గబ్బిలాలే. ఇక్కడ ఇది కనిపిస్తుంది కదా, దీంట్లో పై మొత్తం పెద్ద గృహలా ఉంటుంది, మొత్తం గబ్బిలాలే. ఆ సౌండ్ మాత్రం ఘోరంగా ఉంటుంది. సరే చూడండి, ఎక్సలెంట్ ఉంది వ్యూ మాత్రము. ఇది ఇక్కడ ఇంకా చాలా మంది ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, వాళ్ళు ఫొటోస్ దిగుతున్నారు. లొకేషన్ మాత్రం బాగుంది చూడడానికి కానీ ఫొటోస్ దిగడానికి కానీ ఎక్సలెంట్ ఉంది ఇది మొత్తము. యాక్చువల్ ఇక్కడ నుంచి ఉండే ఫస్ట్ పైకి, కానీ ఇక్కడ లేదు ఇప్పుడు. ఇదంతా ఇక్కడ కొన్ని ఈవెంట్స్ కూడా జరుగుతాయి అన్నమాట. ఇక్కడ అది స్టేజ్ అన్నమాట. ఇక్కడ కొన్ని అక్కడ జరుగుతాయంట, మనం ఎప్పుడు చూడలే, మనకు తెలియదు. ఫస్ట్ టైం నేను విజిట్ అయినా గోల్కొండ. ఇక్కడ సిటీకి వచ్చి ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుంది, కానీ ఫస్ట్ టైం నేను వెళ్ళిన గోల్కొండకి. బోనాలకు కూడా వెళ్ళలేదు. సో ఇదంతా అమ్మో, అది కోట మొత్తం ఎక్కుతుంటే బుర్ర పాడైతుంది అసలు. ఎందుకంటే అంత కింది నుంచి పైకి ఎక్కాలంటే అవ్వదు, నాతోనైతే అస్సలే కాలేదు. ఇంకా లడ్డుగా ఉన్న వాళ్ళకి అనుకోండి, నేనే బక్కగా ఉంటా, నాతోనే కాలేదు. అవన్నీ స్టెప్స్ అన్నమాట. స్టెప్స్ నుంచి వెళ్ళాలి. ఇంకా ఉంది, ఇంకా పైకి అమ్మవారు, అమ్మవారిని చూడాలంటే ఇంకా పైకి వెళ్ళాలన్నమాట. సో అవన్నీ స్టెప్స్ కొంచెం కష్టంగానే ఉంది. అవి అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ ఉందన్నమాట. కష్టమైన అమ్మవారిని చూస్తే అదంతా మర్చిపోయి వెళ్ళిపోతాం అన్నమాట. ఇదంతా పైనుంచి వ్యూ అన్నమాట. మనం అక్కడ స్టెప్ వెళ్ళినాక మధ్యలోకి వెళ్ళినాక హైట్లో ఇదంతా వ్యూ అన్నమాట. ఎక్సలెంట్ ఉంది వ్యూ, సిటీ మొత్తం కనిపిస్తుంది మనకి అక్కడ చూసుకుంటే. ఎక్సలెంట్ ఉందన్నమాట ఈ వ్యూ అంతా. సో అప్పుడప్పుడు మనం కూడా కనిపించాలని ఇప్పుడు నేను వస్తా. సో చూసేయండి, చూడండి నా ముఖం మొత్తం ఎత్తు జిడ్డు జిడ్డు మొత్తం ఆగమాగమైందో, అసలు అయితలేదు. వచ్చేసింది అమ్మవారి గుడి. సో ఫైనల్లీ లాస్ట్కి వచ్చేసినాం అన్నమాట ఇక అమ్మవారి దగ్గరికి. చూసేయండి.
కొండ బోనాలు.
వరుస
ఇట్లా అని స్టెప్స్ ఎక్కుకుంటా వెళ్ళి అక్కడ అమ్మవారు ఉంటారు, వెళ్ళాలి. ఇంకా కొంచెం దూరం ఉంది. సో అన్నీ కట్ చేసాను అన్నమాట, నేను అన్నీ తీయలేదు. సో వచ్చేసింది చూడండి. వీళ్ళు చా యాక్చువల్లీ ఇప్పుడే ఫుల్ రష్ ఉందంటే బోనాలకి ఇంకెంత రష్ ఉంటుందో చూడండి. చాలా మంది వచ్చినారు అసలు, చాలా మంది ఉన్నారు అక్కడ, ఫుల్ మంది ఉన్నారు. మాకు నడవడానికి కూడా ఇబ్బంది అయింది. ఇది అమ్మవారి టెంపుల్ అన్నమాట, గోలుకొండ బోనాలు.
ఎదురు కోలు ఘాటాలు, గోలకొండ బోనాలు, వరుస వరుస బోనాలు.
లాస్ట్గా వీడియో తీసుకున్నాను అన్నమాట. సో అమ్మవారు గుర్తుండాలి కదా మనకనేసి. సో అమ్మవారు మనకి ఎప్పుడు గుర్తుంటారు, మనం అమ్మవారికి కూడా గుర్తుండాలి. ఇంకా పక్కన మాంకాలమ్మ తల్లి, ఇంకా ఆంజనేయుల స్వామి వాళ్ళందరూ గుళ్ళు కూడా పక్కనే ఉన్నాయన్నమాట. అట్లా అనేసి ఇట్లా వెళ్ళాలి. వెళ్ళాక ఇక్కడ సైడ్కి ఒకటి ఉంటుంది అన్నమాట, అంటే హనుమాన్దే. సో ఇక్కడ కాయిన్ అతికించితే మనం అనుకున్నది అవుతుందంట. సో ఇక్కడ ఆ రూపాయి ఉన్నది కదా, అది నేనే అతికించిన ఒకటి కోరుకొని. సో అమ్మవారు నెరవేర్చాలి అనేసి అనుకుంటున్నా. సో అది ఎన్ని ఇయర్స్ నుంచో అనుకుంటున్నా నేను, బట్ అవ్వట్లేదు. ఫైనల్లీ అవ్వాలి నెక్స్ట్ ఇయర్ అయినా అమ్మవారు. అట్లా క్లిప్స్ దిగినాం అన్నమాట, మనకు ఫోటోల పిచ్చి కాబట్టి. ఇది లాస్ట్, ఇంకా అమ్మవారిని దర్శించుకున్నాక పైకి వెళ్తాం అన్నమాట. ఇంకా అటు సైడ్ నుంచి అక్కడ నుంచి పైనుంచి చూస్తే అక్కడ అన్ని ఆర్మీ వాళ్ళది అవే ఉన్నాయి అన్నమాట. ఇది పైనుంచి వ్యూ, లాస్ట్ వ్యూ అన్నమాట. ఇది చాలా బాగుంది golkonda fort. సో ఎవరైనా విజిట్ అవ్వాలి విజిటర్లు అంటే వెళ్ళి విజిట్ అవ్వండి, మంచిగా ఉంది లొకేషన్ మాత్రం, ఎక్సలెంట్ ఉంది, నాకైతే నచ్చింది. సో అట్లా మనం కూడా కనిపించాలనేసి అప్పుడప్పుడు అట్లా ఫైనల్లీ అది లాస్ట్ అన్నమాట. ఇక ఇదంతా వ్యూ అంతా ఇక్కడ నుంచి ఎండ్ కొట్టేద్దాం ఇక. ఇదంతా లాస్ట్గా ఇంకా చాలా ఉంది వ్యూ అయితే ఎక్సలెంట్ ఉంది, ఇంకా చాలా అంటే చాలా ఉంది. నేను అంత వీడియో తీయలేదు, ల్యాగ్ అవుతుంది అనేసి. సో ఇవి బావి అది చాలా ఇంకా అంటే డీటెయిల్గా తెలుసుకొని ఎక్స్ప్లెయిన్ చేయడం చాలా మంచిగా ఉంటుంది. సో నేను అన్ఎక్స్పెక్టెడ్గా పోయినా కాబట్టి నాకు అంత ఏం తెలియదు. ఇది ఎగ్జిట్ అయ్యేటప్పుడు అన్నమాట. ఇంకా చాలా ఉంది, ఇక మనం అదంతా క్లిప్స్ తీసుకుంటాం, మనకంత నాలెడ్జ్ లేదు కదా లాగ్ మీద. ఇప్పుడే మనం స్టార్ట్ చేసినాం కాబట్టి స్టార్ట్ చేద్దాం ఇదంతా. ఇంకా నేను అక్కడ కొంచెం వీడియోస్ తీసిన, వాకింగ్ ఇదంతా చేసిన అన్నమాట. అర్థమైంది కదా. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.